హెర్పోటోఫౌనా, పక్షులు, క్షీరదాలు వంటి నాలుగు వందల యాభై ఐదు కంటే ఎక్కువ జాతుల జంతువులు, క్షీరదాలకు నిలయంగా ఉందని తెలిపింది. తాజాగా అక్కడ భూమిని చదును చేసే సమయంలో నెమళ్లు అరుస్తూ ఉన్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. తమ ఆవాసాలు నాశనం అవుతున్నాయన్న వేదన ఆ అరుపుల్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఈ భూములను అమ్మడం ద్వారా ప్రభుత్వానికి పదివేల నుంచి పదిహేను వేల కోట్ల వరకు ఆదాయం వస్తుందని, అప్పుల్లో ఉన్న ప్రభుత్వం గట్టెక్కేందుకు అటవీ సంపదను నాశనం చేస్తున్నారని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనిపై బీజేపీ నేతలు ధర్నాలు చేస్తుండగా హౌస్ అరెస్ట్ చేసింది ప్రభుత్వం. వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. ఏది ఎలా ఉన్నా ప్రభుత్వ ఆదాయం కోసమో IT సంస్థల కోసమో విలువైన అటవీ సంపదను నాశనం చేయడం తగదు. హైదరాబాద్కి IT కంపెనీలు రావాలంటే వాటికి భూములు కేటాయించాల్సింది, అందులో ఎలాంటి సందేహము లేదు. కానీ హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడా కూడా నాలుగు వందల ఎకరాల భూమి లేవా అన్నది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న. బంజరు బీడు భూములను ప్రభుత్వం గుర్తించి వాటిని IT సంస్థలకు కేటాయిస్తే ఆ భూములు కూడా అభివృద్ధి చెందుతాయి. అవి లభించని సమయంలో అటవీ భూములను కేటాయించడం మేలవుతుంది. అంతే తప్ప అడవిని నాశనం చేయడం ద్వారా IT సంస్థలను నిర్మిస్తే అది అన్ని విధాలా కీటు చేకూరుస్తుంది. హైదరాబాద్ దేశంలోని అతిపెద్ద నగరాల్లో ఒకటి. అభివృద్ధి చెందిన నగరాలకు కాలుష్యం ఎప్పటికీ సమస్యే. ఆ కాలుష్యానికి అడవులే పరిష్కారం. అటువంటి సమయంలో హైదరాబాద్ శివార్లలో అడవులు ఉండడం కొంతవరకు మేలు చేకూర్చే అంశం. అటువంటి అడవులను నరికివేస్తే హైదరాబాద్లో కాలుష్యం మరింత పెరిగే అవకాశం ఉంది.